Welcome back to our channel. ఈరోజు నేనైతే మామిడికాయ పచ్చడి చేస్తున్నా. మామిడికాయ పచ్చడికి కావాల్సిన కాయలు తెచ్చుకున్నాం, మామిడికాయలు తీసుకొచ్చుకున్నాం. చూపి ఇవన్నిటిగా నీట్గా నీళ్ళు వేసి నీళ్ళల్లో నానబెట్టేసిన, కడుగుతా. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా మంచిగా కడిగి ఇవన్నీ మూతలు అన్నీ కోసేయాలి. కట్ చేసి నీట్గా తుడిచి గాలికి ఆరబెట్టేసుకోవాలి గంట వరకు. తడి ఏముండొద్దు. కాయలు మంచి కాయలు చూసి తీసుకున్నాను నేను. చూపిస్తా ఇప్పుడు ఇవన్నీ ఎలా చేయాలో. ఇప్పుడు అన్నీ ఇట్లా నీట్గా కడిగి పెట్టేసుకుందాం. ఇవి ఇట్లా ఇగో దీనిపైన అంతా జీడి ఉంటుంది, ఇదంతా ఇట్లా అన్ని ఇట్లా కాయలు గట్టి చూసి తీసుకోవాలి, ఎక్కువ మెత్తబడ్డాయి తీసుకోవద్దు. మెత్తబడ్డాయి తీసుకుంటే పచ్చడి తొందరగా మెత్తబడిపోతుంది, ముక్క మెత్తబడుతుంది. కొంచెం ఇట్లా కసగాయలు తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు. నిల్వ పచ్చడి కదా, మళ్ళీ మళ్ళీ సంవత్సరం వరకు పచ్చడి మంచిగా ఉంటుంది, ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా. ఇట్లా ఇగో కడుగుడు అయితే అయిపోయినాయి అన్నీ. ఇట్లా మంచిగా తుడుస్తాయి ఇప్పుడు ఇవన్నీ తుడిచి గాలి కారబెట్టేస్తా. ఇగో ఇట్లా మంచి క్లాత్, మెత్తటి క్లాత్ తీసుకొని ఇట్లా తుడిచేసి ఇది తీసేసేయాలి. జీడి కోసి ఇది మూతి కట్ చేయాలి. కట్ చేసి తుడిచి పెట్టేస్తాను. ఇంట్లో గిట్ట వాటర్ ఉంటుంది కదా, అది ఇట్లా వెళ్ళకుండా. అయ్యో ఇట్లా కోసి దీన్ని గిన్నె తడి లేకుండా ఇట్లా ఇట్లా తుడిచి పెట్టేస్తాను. తుడిచి ఇట్లా నీట్గా పెట్టేసేస్తాను. ఇట్లా అన్నీ కోసి పెట్టుకోవాలి. కట్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు అన్నట్లు, మూతులు కోసే పని ఉండదు కట్ చేసేటప్పుడు. ఇట్లా మెత్తటి క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలి వాటర్ లేకుండా. ఇది కట్ చేస్తే జీడి వస్తుంది మూతి కట్ చేసి. ఇట్లా తొడిమె లేకుండా తీసేసుకొని ఇక కడిగిన కాయలు అయితే కడిగేసి ఇట్లా మంచిగా గాలికి ప్యాన్ కింద ఆరబెట్టేసిన. ఇగో మూతలన్నీ కట్ చేసి తుడిచిన అన్నిటి ఇదిగో నీట్గా తుడిచి గాలికి పెట్టేసిన. పచ్చడిలోకి కొన్ని మెంతులు అయితే వేయించి పెడుతున్నాను. ఇట్లా ఇగో దూరగా అయినాయి, కొలతతో ఏం తీసుకోలేదు. ఇదే ప్యాన్లో కొంచెం జీలకర్ర వేయించుకుందాం. కొలతలతో ఏం వేస్తలేను, పొడి వేసేటప్పుడు అప్పుడు కొలతతో వేసుకోవచ్చు అని అందాజతో తీసుకొని ఎంపుతున్నాను నేనైతే. ఒక అట్లా తీసి పెట్టేస్తే చల్లగా అయిపోతుంది. మామిడికాయలు అయితే అన్ని ఇట్లా ముక్కలు మేము బయట కొట్టించుకొచ్చుకున్నాము. మేము చిన్నవి కొట్టమన్నాం కానీ వాళ్ళు చాలా చాలా పెద్ద పెద్దవి కొట్టించారు. మీడియం సైజులో కొట్టుకురమ్మంటే మా కొడుకు కొట్టించుకొచ్చిండు. అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చూద్దాం తర్వాత చాకుతో కట్ చేస్తే వస్తే కట్ చేస్తా, రాకపోతే ఇంకా అట్లాగే పెట్టేస్తాం. తుడుచుకోవాలి అట్లాగో అన్నీ నీట్గా ఇట్లా జీడంతా తీసేసి అందులో ఒక పొర ఉంటుంది, అది గిన్నె తీసి నీట్గా తుడుచుకోవాలి. మా అమ్మోళ్ళు అయితే జీడి ఏం తీసేసేయరు, జీడిగిన అట్లాగే వేస్తారు.
కానీ మేము తీసేస్తున్నాం. జీడితో గిట్ట పెట్టేసుకోవచ్చు మామిడికాయ పచ్చడి, ఏం కాదు, పెట్టుకుంటారు మా అమ్మలు కానీ మా నాన్నమ్మ కానీ అట్లాగే పెట్టేది జీడితోనే. ఇవన్నీ తీసినాక చూపిస్తే ఏమేమి కావాలి ఐటమ్స్ అవన్నీ చూపిస్తాను తర్వాత. ఇగో మామిడికాయ కావాల్సిన ఐటమ్స్ చూపిస్తా. ఇవన్నీ ముక్కలు కొట్టుకొచ్చినాం కదా. ఇగో ఇందులో ఉన్న టెంకాయ, ఇది పీసు, జీడికాయ అంతా ఇది చేస్తున్నాం. ఇలా కావాల్సినవి ఇందులోకి ఏమేమి కావాలో చూపిస్తా. ఒక కేజీ దొడ్డుప్పు తీసుకున్నా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు, పల్లి నూనె తీసుకున్నా నేను. ఆ పల్లి నూనె వేసుకోకపోతే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం ఎంత వేసుకోవాలన్నది. ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి. కొలతలతో చూపిస్తా వేసేటప్పుడు. ఇంకా నేను ఇట్లాంటిదంతా తీసుకొని ఇట్లా పొరలాగా వస్తుంది ఇట్లా మామిడికాయ మీద ముక్క మీద. ఇవన్నీ ఇట్లా నీట్గా తుడిచి తడి లేకుండా వేసేసుకోవాలి. పీల్చుకుపోతుంది ముక్క అంతా ఎండినట్లు అవుతాయి. మళ్ళీ సంవత్సరం వరకు ఉంటుంది. నిల్వ పచ్చడి కదా, ఎక్కువ రోజులు నిల్వగా ఉండాలంటే అన్నీ నీట్గా కొలతలతో చేసుకోవాలి. ఇట్లా ఉండాలి ముక్క మంచిగా నీట్గా. మామిడికాయ పచ్చడికి అయితే నూనె కాగబెట్టడానికి ఒక గిన్నె పెట్టేసిన. నేను పల్లి నూనె తీసుకున్నా, ఒక ప్యాకెట్ వేసిన, ఇంకొకటి వేస్తున్నా, రెండో ప్యాకెట్ గిట్ట వేసేస్తున్నా. బాగా వేడి అయిపోయింది. ఇప్పుడు ఇలా తాలింపు వేసుకుందాం మనం. తాలింపు గురించి ఒక స్పూను ఆవాలు వేసిన, ఇంకొక స్పూన్ గిట్ట వేస్తున్నా, రెండు స్పూన్లు ఆవాలు వేసిన. అలాగే ఒక స్పూను జీలకర్ర గిట్ట వేస్తున్నా తాలింపుకు. ఇంకా కొంచెం వేస్తున్నా ఎగస్ట్రానే. మెంతులు వేస్తున్నా చిన్న స్పూన్ తోటి రెండు. నూనె అయితే బాగా కాగుతుంది. ఈ నురగంతా పోయేదాకా కాగబెడతా. పచ్చివాసన పోవాలి. పచ్చివాసన ఉంటే తినబుద్ధి కాదు పచ్చడి, మాకు ఇష్టం ఉండదు. కొంతమంది అయితే పచ్చి నూనె వేసేసి చేసుకుంటారు, కానీ నేను కాగబెట్టి ఆయిల్ చల్లగా అయినాక కలిపేస్తా, వేసేస్తా. ఇప్పుడు కాదు, చల్లగానే ఆయిల్ ఆపేసిన. అల్లం వెల్లిపాయ కొంచెం కచ్చిపచ్చ పట్టేసిన. ఇప్పుడు దీన్ని వేస్తున్నా. చల్లగైనా చేసుకోవాలి, ఎక్కువ వేడి ఉన్నప్పుడు వేయొద్దు. ఓ ఓ పొంగు పొంగు లేదు లేదు ఇట్లా వేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇగో మామిడికాయలు అన్నీ నీట్గా తుడిచి పెట్టేసిన. ఇప్పుడు ఈ గిన్నెతో కొలతలు తీసుకుంటున్నా. నేను అన్ని కొలతలు చూపిస్తా పర్ఫెక్ట్గా. ఒకటి దీంతో రెండు ఆరు ఆరు దీంతో ఏడు, ఎనిమిది, దీంతో ఎనిమిది వేసిన, దీంతో ఎనిమిది అయినాయి. ఇప్పుడు ఇగో కొలతలు ఈ గిన్నెతో ఎనిమిది ఎనిమిది గిన్నెల ముక్కలు వేసినా కదా, ఎనిమిది బోళ్ళు. దీంతో ఆవు పిండి చూపిస్తా ఎంత వేయాలో. నిండా వేసుకోవద్దు, కొంచెం తక్కువ వేసుకోవాలి. నాలుగు నాలుగు గిన్నెలకు ఒక గిన్నెడు ఆవపిండి. అయితే ఎనిమిది వేసినా కదా నేను, ఎనిమిదికి రెండు వేస్తాను. ఎనిమిదికి రెండు గిన్నెల ఆవపిండి. ఇగో సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ దొడ్డుప్పు తెచ్చుకొని తెచ్చి ఎండకు పెట్టినా, నిన్న ఎండకు పెట్టి ఈరోజు మిక్సీ పట్టినా. కొంచెం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. సన్నుప్పు అయితే వేసుకోవద్దు, దొడ్డు వేసుకోవాలి. నాలుగు గిన్నెలకు ఇంత పావు తక్కువ ఒక గిన్నెడు, నాలుగు కప్పులకు. నిండా నిండా వేసుకోవద్దు సాల్ట్, తక్కువ పడితే తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ. నేనైతే ఒకటి సగం వేస్తున్నా, సరిపోక మెత్త పనుల టేస్ట్ చూసి వేసుకుందాం తర్వాత. ఇది జీలకర్ర పొడి, జీలకర్ర పట్టి వేసిన. జీలకర్ర నేను అంజాతో వేసుకుంటున్నా, కొలతలతో ఏం కాదు. మెంతిపిండి, మెంతులు గిట్ట ఆవాలు మెంతులు మెంతులు జీలకర్ర వేపేటప్పుడు చూపెట్టినా కదా మీకు, అది గిట్ట మిక్సీ పట్టిన. ఇది మెంతు పౌడరు, మెంతిపిండి. పసుపు మనం డైలీ ఇంట్లో వాడేది తీసుకోవద్దు, మనం సపరేట్గా పెట్టుకుంటాం కదా తీసుకోవాలి. డైలీ వాడేది ఎప్పుడంటే అప్పుడు ముట్టుకుంటాం కదా, దానివల్ల పచ్చడి ఖరాబ్ అయ్యేటట్లుగా అవకాశం ఉంటుంది. అట్లా తీసుకోవద్దు డైలీ వాడేది. మనం సపరేట్ పక్కకి ఏదైతే ఉంటుందో అది తీసుకోవాలి. పసుపు పసుపు గిట్ట ఒక రెండు స్పూన్ల కంత వేస్తున్నా, రెండు మూడు స్పూన్ల కంత వేస్తున్నా. పావు కేజీ కన్నా ఎల్లిపాయలు తీసుకున్నా, కొంచెం ఏమో అల్లం ఎల్లిపాయలు పేస్ట్ చేసిన, పేస్ట్ చేసి మిక్స్ పెట్టి అందులో వేసిన, ఇవి వేసి కలిపేస్తుంది. కొంతమంది ఎల్లిపాయలు వేసుకోరు, పేస్ట్ వేసుకుంటారు. నేను పేస్ట్ వేయలేను. కొన్ని ప కచ్చపక్క చేసి ఆయిల్ వేసి కొన్ని నీళ్ళు వేసి కలుపుతున్నా నేను. ఇదంతా ఇట్లా పట్టుకోవాలి, మంచిగా ముక్కకు పట్టాలి, పట్టేదాకా కలుపుకోవాలి. కడితే ఇదంతా ఇట్లా ఇట్లా ముక్కకు పట్టుకొని ముక్క బాగా గట్టి పడుతుంది, తొందరగా మెత్త పడదు. మనం నిల్వ పచ్చడి కదా, సంవత్సరం వరకు ఉండాలి కదా.
ఇగో కారం పొడి తీసుకుంటున్నా. ఇది కొలతలతోనే చూపిస్తా, పక్కా కొలతలతో చూపిస్తున్నా, అన్నీ గుర్తుపెట్టుకోండి. కొత్తగా చేసేవాళ్ళు, ఎప్పటికి చేసే వాళ్ళకైతే వస్తుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రాదు. ఎవరైనా సూచనలు చేసుకోవచ్చు. గిన్నె నిండుగా కాకుండా తక్కువ వేసుకుంటున్నా. ఇగో నాలుగు నాలుగు బౌళ్ళ ముక్కలకి ఒక బౌల్ కారం పొడి. కొంచెం తక్కువనే వేసుకోవాలి, నిండుగా ఏం వేసుకోవద్దు. ఒకటని తక్కువ వేస్తుంది ఏందని అనుకుంటున్నారా? వేయొద్దు, కారం పొడి ఎక్కువ అవుతుంది కదా. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువనే కలుపుకోండి, సరిపోతుంది. ఎనిమిది ముక్కలు, ఎనిమిది గిన్నెల ముక్కలు అయినాయి ఇవి. రెండు గిన్నెల కారం పొడి వేసిన. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేదాకా కలుపుకుందాం. ఇంగ్లీష్ ఇట్లా అంతా ముక్కలకు మంచిగా పట్టించుకోవాలి. కారం పొడి, ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పిండి అన్నీ వేసినాం కదా, అన్నీ ఇట్లా కలపాలి. ఇదంతా ముక్కకంతా మంచిగా పట్టుకోవాలి, ఇట్లా పట్టేదాకా కలుపుకోవాలి అంతా. ఇందులో మనం వేసిన అన్ని పిండి అన్ని పిండి ఓసారి వేడినప్పుడు వస్తే ముక్క ఖరాబ్. ఇంకోసేపు అది అయితే చల్లగా కానీ చల్లగా అయ్యేదాకా దీన్ని ఇట్లా పెట్టేస్తా. దీన్ని దీన్ని ఇంకో తాలింపు వేసిన తాలింపు వేసినప్పుడు అది వీడియో మిస్ అయింది. ఇగో ఇది వేసిన వేసినప్పుడు వీడియో కట్ అయింది, అది నేను చూసుకోలేను. ఇంకా ఇది కాగబెట్టిన నూనె ఇంకా ఉన్నది అండదే. ఇగో ఇంట్లో తీసి పెట్టినా, ఇంకా అందులో ఎక్కువైంది, పొంగిపోతున్నది అనేసి. ఇట్లా ఒక నిమిషం ఇట్లా ఇక్కడ ఇగో ఇదంతా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలిసేదాకా. అడుగు చేసిన నూనె చల్లగా అయిపోయింది, వేసేసిన. ఇగో దీన్ని అయితే ఇట్లా మంచిగా కలుపుతున్నా చేతితోటి. ఆయిల్ సరిపోయింది. ఇప్పుడు అట్లా పొడి పొడిగా కనబడుతుంది. ఊరబెట్టాలి దీన్ని మూడు రోజులు ఊరినాక అప్పుడు తెలుస్తుంది ఆయిల్ సరిపోయిందా లేదా అన్నది, అప్పుడు కనిపిస్తుంది, ఇప్పుడు కనిపించదు. ఊరబెట్టాలి దీన్ని మంచిగా కలిపి. ఇగో ఇట్లా అంతా చేతితో దీన్ని అంతా మంచిగా అయ్యో ఇట్లా అంతా కిందికి మీదకి అంతా కిందిది పైకి పైది కిందికి వచ్చేటట్లుగా చేయాలి ఇదంతా. అయ్యో ఇదంతా ఇట్లా నీట్గా కలిపి ఒకరోజు ఇదంతా కలిపేసి దీనికి ఏదైనా ఒక బట్ట కట్టి దీన్ని మంచిగా పెట్టేసేయాలి. గట్టిగా మూత పెట్టి మూడు రోజులు ఊరబెట్టాలి. ఊరబెట్టినాక ఆ తర్వాత చూడాలి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు అంత మంచిగా ఇట్లా అదిమి నీట్గా చేసి ఇట్లా పెట్టేసేయాలి దీన్ని. మూడు రోజుల తర్వాత చూపిస్తా పచ్చడి ఎలా వస్తుందో చూపిస్తా. అప్పుడు ఇప్పుడు ఆయిల్ అంతా కనిపిస్తలేదు కదా, మూడు రోజులు అయినా ఆయిల్ అంతా ఊరుతుంది, పైకి వచ్చేస్తుంది, చూపిస్తాను.
ఇగో పచ్చడి ఆవకాయ పచ్చడి కలిపి పెట్టుకున్నాం కదా, మూడు రోజులు అయింది. ఇగో ఎట్లా రెడీ అయిందో చూడండి. నిండా మూత పెట్టి ఒక బట్ట కట్టి పెట్టేసిన. కలిపి పెట్టేటప్పుడేమో ముక్కలు ముక్కలు కనబడ్డది కదా, ఇప్పుడు ఆయిల్ అంతా ఇగో ఎంత ఆయిల్ వేరింది చూడు, పైన అంతా ఆయిల్ ఎట్లా తేలింది ఆయిల్ అంతా. ఇగో ఇలా ఇదంతా కలుపుకోవాలి. కలిపిన మధ్య మధ్యలో చూపెట్టలేను నేను అప్పుడు. అంత ఇట్లా కలిపి దీన్ని అంతా నీట్గా ఒక జాడీలకు వేసి పెట్టేసుకున్నాను నేను. అంతగా గంటకు తడి ఉండొద్దు. జాడి గిట్ట నీట్గా కడిగి తుడిచి ఎండలు పెట్టి ఆరబెట్టేసుకున్నా. కలిపి ఇది ఎక్కడ మనం మనుషులు తిరిగిన చోట పెట్టుకోవాలి. ఒకవేళ దేవుడి రూమ్లో గిన్న ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోవాలి, లేదంటే సజ్జ పైన అట్లా ఏదైనా పెట్టుకోవాలి. ముట్టుకోవద్దు దీన్ని ఎప్పుడంటే అప్పుడు. తినడానికి కొంచెం సపరేట్గా తీసి పెట్టేసుకోవాలి. ఎప్పుడంటే అప్పుడు ముట్టుకుంటే పచ్చడి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. వేయడానికి కాగబెట్టి పక్కన పెట్టేసిన అవసరం వస్తుందని ఇందులో కొంచెం వేసుకోవాలి. వేసినా కొంచెం వేసినా కానీ సరిపోదని ఇంకా కొంచెం వేస్తున్నా. వేసిన ఫస్ట్ అంట ఇప్పుడు ఇది వేసేసుకున్నాను పచ్చడి అంతా అందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా నీట్గా సరిపోకుండా కొంచెం కొంచెం ఇట్లా వేస్తాను. అన్నీ కొలతలతో ఇట్లా పర్ఫెక్ట్ కొలతలతో పెట్టుకుంటే పచ్చడి ఖరాబ్ కాదు, సంవత్సరం వరకు మంచిగా ఉంటుంది నిల్వ పచ్చడి. ముక్క గిట్ట మెత్తపడకుండా అడిలో వేసినాక గిట్ట చూపిస్తాను నేను మళ్ళీ.
ఇదిగో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. జాడీలో పెట్టేసుకున్నా, ఇంకా కొంచెం మిగిలిపోయింది. దీన్ని మూత పెట్టి ఏదైనా ఒక బట్ట తీసుకొని గట్టిగా కట్టి
పెట్టేసి గాలి తగలకుండా ఒకటి వైట్ క్లాత్ ఏదైనా కొత్త తీసుకొని
ఇట్లా పెట్టి గట్టిగా కట్టాలి దీన్ని ఇట్లా. ఒక బట్ట తీసుకొని ఇట్లా గట్టిగా కట్టేసి ఇలా గాలి తగలకుండా కట్టేసి దీన్ని తొక్కుట్లో పెట్టద్దు, తలగొంది ఎప్పటికి. దీన్ని ఎప్పుడైనా మనం తీసుకోవాలంటే తానం చేసినప్పుడే తీయాలి, ఉత్త టైంలో ముట్టుకోవద్దు, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది.
మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా?